హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి మనకు ఆవుల వీడియో అయితే పుంగనూరు అస్సు డైరీ ఫారం నుంచి అయితే పెట్టడం అయితే జరిగింది. అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు కొత్తిండ్లు అనమాట. చూస్తారు కదా, హెవీ క్వాలిటీ హెచ్ఎఫ్ హోలిస్టన్ జెర్సీ ఆవులు అయితే వీరి దగ్గర అయితే ఉంటాయి. వీరి దగ్గర ప్రస్తుతము ఇరవై లీటర్లు ఇరవై ఐదు లీటర్ల హెవీ కెపాసిటీ గల ఆవులు అయితే ఉన్నాయి. అలాగే రేట్లు కూడా తొంభై వేల నుండి లక్ష ఇరవై వేల వరకు మధ్యలో అయితే రేట్లు అయితే ఉంటాయని చెప్తున్నారు. ఎవరన్నా కావాలంటే బ్రదర్ నంబర్ అయితే ఇస్తాను మీకు, బ్రదర్ను కాంటాక్ట్ అయ్యి ఫోన్ చేయండి. ఆవులైతే హెవీ క్వాలిటీ ఆవులైతే ఉన్నాయి. హెచ్ఎఫ్ జెర్సీ హోలిస్టన్ ఆవులైతే వీరి దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు వీరి దగ్గర అయితే అందుబాటులో అయితే ఉంటాయి. చూస్తారు కదా ఆవులు హెవీ క్వాలిటీ హెచ్ఎఫ్ ఆవు. ఇది వచ్చేసి twenty five litres per day, పూట మీద వచ్చి పన్నెండు లీటర్లకైతే ఇస్తుంది అనమాట. చాలా హెవీ సంకా సన్న అంతా కూడా చాలా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. ఇలాంటి ఆవులే వీరి దగ్గర అయితే మూడు వందల అరవై ఐదు రోజులు అందుబాటులో అయితే ఉంటాయి. ఇది కూడా హెచ్ఎఫ్ హోలిస్టన్ బ్రీడెడ్ ఆవు. ఇది వచ్చేసి twenty five litres per day, పూట మీద వచ్చేసి పన్నెండు పన్నెండున్నర లీటర్ అయితే ఇస్తుంది. చాలా హెవీ ఆవులు. అలాగే మూడు వందల అరవై ఐదు రోజులు హెచ్ఎఫ్ జెర్సీ హోలిస్టన్ బ్రీడెడ్ ఆవులు అయితే వీటి దగ్గర అయితే ఉంటాయి. ఇది వచ్చేసి శివాజీ బ్రీడ్ అన్నమాట, వైట్ హెచ్ఎఫ్. ఇది వచ్చేసి ట్వంటీ లీటర్స్ పర్ డే అన్నమాట. కాస్ట్ వచ్చేసి మీరు బ్రదర్ను కాల్ చేసి వివరాలు అయితే సేకరించండి. మూడు వందల అరవై ఐదు రోజులు వీరి దగ్గర అయితే ఉంటాయి. అలాగే చూశారు కదా ఇవి క్వాలిటీ ఆవులు హెచ్ఎఫ్ ఆవులు. అలాగే వీటి దగ్గర పాడి ఆవులు కూడా ఉంటాయి అన్నమాట. పాడి ఆవులు వారం లోపల ఇన్ని ఆవులు కూడా ఉంటాయి. పాడి ఆవులు అయితే వీటి దగ్గర రెండు పూటల పాలు పిండుకొని మీరు ఆవునైతే తీసుకువెళ్ళవచ్చు. అలాగే సూడి ఆవులు అయితే మీరు ఎవరినైనా అనుభవం లేకపోతే ఎవరినైనా తీసుకువచ్చి చూపించి ఆవులనైతే కొనుగోలు అయితే చేసుకోవచ్చు. సూడి పాడి ఆవులు ఎనీ టైం వీటి దగ్గర అయితే అందుబాటులో అయితే ఉంటాయి. ఇది కూడా హోలిస్టన్ ఆవు. ఇది వచ్చేసి per day twenty litres capacity ఆవు. చాలా హెవీ ఆవులు అయితే వీటి దగ్గర అందుబాటులో అయితే ఉంటాయి, పాడి సూడి ఆవులు. అలాగే వీటి దగ్గర ఎక్కడికైనా ఆంధ్ర, తెలంగాణ, వైజాగ్ ఎక్కడికైనా డోర్ డెలివరీ రెండు వెహికల్ అయితే ఉన్నవి. పది పది ఆవులు అయితే వీళ్ళు డోర్ డెలివరీ అయితే ఎక్కడికైనా కూడా డోర్ డెలివరీ చేస్తామని చెప్తున్నారు. ఎవరన్నా కావాలంటే ఫోన్ నెంబర్ అయితే మీకు ఇస్తున్నాను. ఈ బ్రదర్కు కాంటాక్ట్ అయ్యి వివరాలు అయితే సేకరించండి. ఏవి క్వాలిటీ ఆవులు, హెచ్ఎఫ్ జెర్సీ, హోలిస్టన్ ఆవులు అయితే వీరి దగ్గర అయితే అందుబాటులో అయితే ఉంటాయి. వీళ్ళు పల్లెల నుంచి ఆవులను సేకరించి ఇక్కడ వీళ్ళ డైరీలో బాగా వీటిని మెయింటైన్ చేసి బాగా మేపి వీటిని అయితే రైతులకు అమ్ముతూ ఉంటారు. ఇప్పటికీ వీరు రోజుకు మీద వచ్చేసి డైలీ పది ఆవులు అయితే అన్లోడ్ అవుతూ ఉంటాయి. అలాగే పది ఆవులు అయితే తీసుకువచ్చి మళ్ళీ డైరీలో వీళ్ళు ఇరవై ఏండ్ల నుంచి దాదాపు ఇదే అన్నమాట. వారి తాతగారి అయ్యాం నుంచి వీళ్ళు ఆవులు తీసుకురావడము నమ్మకంగా రైతులకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. అదే విధంగా వీళ్ళు మూడు మూడు రొమ్ములలో పాలు రాకపోయినా గ్యారెంటీ అయితే ఇస్తారు. అలాగే మాయ గుడిమాయ వేయకున్నా కూడా గ్యారెంటీ అయితే ఇస్తామని చెప్తున్నారు. ఒకవేళ మాయ వేయకపోతే రిటర్న్ ఆవు తీసుకువచ్చి దాని ఖరీదుకు ఆవునైతే తీసుకువెళ్ళమని బ్రదర్ అయితే చెప్తున్నారు. ఎనీ టైము వీరి దగ్గర అయితే ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్గా అయితే ఉంటుంది. అది అన్నమాట. ఎవరైనా కావాలంటే నమ్మకంతో రైతులకైతే ఇస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. కావాలంటే ఇది ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు తాలూకా పుంగనూరులో ఉండే కొత్తిల్లు గ్రామము అన్నమాట. బ్రదర్కు కాల్ చేసి వివరాలు అయితే సేకరించండి. నమ్మకంతో రైతులకైతే పాడి సూడి ఆవులైతే వీరైతే ఇస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఇవే కాదు, ఇంకా చాలా అయితే వీరి దగ్గర అయితే ఆవులైతే ఉంటాయి. మూడు వందల అరవై ఐదు రోజులు పాడి సూడి ఆవులైతే ఉంటాయి. ఒకవేళ మీకు నచ్చకపోతే వేరే చోట అయినా తీపిచ్చి మీకైతే పంపించడం అయితే జరుగుతుంది. అదే అనమాట. ఎవరైనా కావాలంటే బ్రదర్కు కాల్ చేయండి. ఇరవై ఐదు ఇరవై లీటర్ల పాడి ఆవులైతే వీరి దగ్గర అయితే అందుబాటులో ఉంటాయి. అలాగే first lactation, second lactation, third lactation అంతే మూడు లాక్టివేషన్లు మాత్రమే వీళ్ళు సేల్ చేస్తూ ఉంటారు. డైరీ ఫారం పెట్టాలనుకునే వాళ్లకు ఇలాంటి ఆవులు తీసుకుంటే దాదాపు మూడు నాలుగు ఈతలు అయితే డైరీ ఫారంలో ఉంచుకోవచ్చు. అలాగే డైరీ ఫారం వాళ్లకు ట్రాన్స్పోర్ట్ ఖర్చు కూడా తగ్గుతుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి, బాయ్.